covid కొత్త variant ప్రపంచంపై విరుచుకుపడుతోందా? ప్రపంచవ్యాప్తంగా కరోనా మరోసారి తీవ్ర రూపం దాల్చబోతుందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. కరోనా మహమ్మారి పీడ ప్రపంచాన్ని ఇంకా వీడిపోలేదంటున్నారు శాస్త్రవేత్తలు. covid మహమ్మారి కొత్త రూపు దాల్చి ప్రపంచంపై మరోసారి విరుచుకుపడేందుకు సిద్ధంగా ఉందంటున్నారు వైద్యులు. తాజాగా XEC అనే కొత్త variant వెలుగులోకి రావడం, ఇప్పటికే దాన్ని 27 దేశాల్లో గుర్తించడం ఆందోళనను రేకెత్తిస్తోంది. కరోనా వైరస్ వ్యాప్తి తగ్గిపోయింది అనుకుంటున్న తరుణంలో ఏదో ఒక variant ప్రపంచంపై విరుచుకుపడుతూనే ఉంది. పలు దేశాల్లో కరోనా వైరస్ కొత్త variant XEC కేసులు వేగంగా పెరుగుతున్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ variant యూరప్ అంతటా శరవేగంగా వ్యాప్తి చెందుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. త్వరలోనే ఇది ఆధిపత్య మహమ్మారిగా రూపాంతరం చెందే అవకాశం ఉందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. covid-19 XEC వేరియంట్ను తొలిసారిగా జర్మనీలో గుర్తించారు. ఈ variant లక్షణాలు మునుపటి స్ట్రెయిన్ల మాదిరిగానే ఉంటాయని, గతంతో పోలిస్తే ఎక్కువగా వ్యాప్తి చెందే అవకాశం ఉండటమే ఆందోళనకు ప్రధాన కారణంగా వైద్య నిపుణులు చెబుతున్నారు. ఇది ప్రమాదకారిగా మారే అవకాశం ఉందని వైద్య నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇంకా XEC గురించి స్పందించాల్సి ఉంది. COVID-19 epidemiology tracker outbreak.info వేరియంట్పై పరిశోధనలు చేస్తోంది. ఇది ఎంతమేర ప్రభావం చూపుతుందన్న విషయంపై పలు దేశాల్లో సేకరించిన గణాంకాల ప్రకారం అధ్యయనం చేస్తోంది. 27 దేశాల నుండి 500 నమూనాలను సేకరించి పరిశోధనలు చేస్తున్నారు శాస్త్రవేత్తలు. భారతదేశంలో ప్రస్తుతానికి XEC కేసులు నమోదు కాలేదు. XEC variant లక్షణాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తీవ్రమైన జ్వరము, నొప్పులు, అలసట, దగ్గు లేదా గొంతులో మంట, నొప్పి చాలామంది వారాల్లోనే కోలుకుంటారని, అయితే కొంతమందిలో దీర్ఘకాలిక లక్షణాలు కనిపిస్తాయంటూ వైద్య నిపుణులు చెబుతున్నారు. వీటితో పాటు వాసన తెలియకపోవడం, ఆకలి లేకపోవడం ద్వారా కొత్త రకం covid XEC లక్షణాలను గుర్తించవచ్చంటూ పేర్కొంటున్నారు. పరిశుభ్రతను పాటించడంతో పాటు స్వచ్ఛమైన గాలిని పీల్చే విధంగా చర్యలు తీసుకోవాలంటూ US Center for Diseases Control and Prevention సూచించింది. ఏది ఏమైనా అప్రమత్తంగా ఉండటమే మన ఆరోగ్యానికి శ్రేయస్కరం.